Congress పార్టీలో షాడోల పెత్తనం కొనసాగుతోంది. నియోజకవర్గ ప్రధాన నేతకు అనుచరులుగా ఉంటున్న కొంతమంది నేతల తీరు వివాదాస్పదంగా మారుతోంది. లక్షలు గుమ్మరించి వైన్ షాపులు దక్కించుకున్న వారికి అధికార పార్టీకి చెందిన కొందరు నేతల వ్యవహార శైలి తలనొప్పిగా మారింది. mahabubnagar పట్టణంలోని వైన్ షాపులను టెండర్లలో దక్కించుకొని ఆనందంగా డిసెంబర్ 1 నుంచి కొత్త పాలసీతో ప్రారంభించుకున్న యజమానులకు ఆదిలోనే షాక్ తగిలింది. నియోజకవర్గం ప్రధాన ప్రజాప్రతినిధి అనుచరుడుగా ఉన్న ఓ నేత సిట్టింగ్ రూమ్లను ఎక్సైజ్ అధికారుల సహకారంతో మూసివేయించడం చర్చనీయాంశంగా మారింది. సెట్టింగ్ కోసం వైన్ షాప్ యజమానులు అధికారికంగా అదనంగా 5 లక్షలు చెల్లించి అనుమతి తీసుకొని పక్కనే కూల్ పాయింట్స్ పెట్టుకుని దందా నడిపిస్తుంటారు. అయితే అనుమతి పొందిన వైన్ షాప్ల వద్దకు ఓ ఎక్సైజ్ సిఐ తన సిబ్బందితో వెళ్లి హడావిడిగా అనుమతి లేదంటూ మూసివేయించడం వైన్స్ యజమానులను విస్మయానికి గురిచేసింది. వైన్ షాప్లను దక్కించుకున్నామన్న ఆనందం కంటే ఒత్తిళ్లు మామూళ్లు ఇచ్చుకోవడమే తలనొప్పిగా మారిందని వైన్ షాప్ యజమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అన్ని రకాల అనుమతులు తీసుకున్నా తమకు బెదిరింపులు తప్పడం లేదని, ఇలా అయితే తాము వ్యాపారాన్ని ఎలా కొనసాగిస్తామని ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వానికి అత్యధిక ఆదాయాన్ని సమకూరుస్తున్న తమను ఇబ్బందులకు గురి చేయడం భావ్యం కాదని, ఇప్పటికైనా నియోజకవర్గ ప్రజాప్రతినిధి కల్పించుకొని తమకు న్యాయం చేయాలని వైన్ షాప్ యజమానులు కోరుతున్నారు.